ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 29 మార్చ్ 2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, జ్ఞానం ద్వారా మీకు మంచి జాగృతి కలిగింది. మీకు మీ 84 జన్మలు నిరాకార సాకార తండ్రులు తెలుసు. మీ వెతుకులాట సమాప్తమైపోయింది. ప్రశ్న: ఈశ్వరుని గతిమతి భిన్నమైందని ఎందుకు మహిమ చేయబడింది? జవాబు: ఫస్ట్ పాయింట్, ఎందుకంటే వారిచ్చిన మతం ద్వారా బ్రాహ్మణులైన మీరు అందరికంటే భిన్నంగా తయారవుతారు. మీ అందరిది ఒకే మతమైపోతుంది. 2, ఆ ఈశ్వరుడే అందరికీ సద్గతిని ఇస్తారు. పూజారుల నుండి పూజ్యులుగా తయారు చేస్తారు. అందుకే వారి గతి మతి భిన్నమైనది. దాన్ని పిల్లలైన మీరు తప్ప ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. ఓం శాంతి. పిల్లలెవరికైనా ఆరోగ్యం బాగోలేకుంటే ఇక్కడే పడుకోండి అని బాబా అంటారని పిల్లలైన మీకు తెలుసు. ఇందులో తప్పేమీ లేదు. ఎందుకంటే మీరు అపురూపమైన పిల్లలు. 5000 సంవత్సరాల తర్వాత మళ్ళీ వచ్చి కలుసుకున్నారు. ఎవరిని కలుసుకున్నారు? అనంతమైన తండ్రిని. నిశ్చయమున్న వారికి అనంతమైన తండ్రితో కలుసుకున్నామని అనుభవం అవుతుంది. ఒకరేమో హద్దు తండ్రి, మరొకరేమో అనంతమైన తండ్రి. దుఃఖంలో అందరూ అనంతమైన తండ్రిని స్మృతి చేస్తారు. సత్యుగంలో ఒక్క లౌకిక తండ్రిని మాత్రమే స్మృతి చేస్తారు. ఎందుకంటే అక్కడ ఉండేదే సుఖధామము. ఈ లోకంలో జన్మనిచ్చిన వారిని లౌకిక తండ్రి అని అంటారు. పారలౌకిక తండ్రి ఒక్కసారి మాత్రమే వచ్చి మిమ్మల్ని తనవారిగా చేసుకుంటారు. మీరు తండ్రితో పాటు అమర్లోకంలో ఉంటారు. దాన్ని పరలోకము, పరంధామము అని అంటారు. అది అత్యంత పైన ఉన్న స్థానము. స్వర్గం అత్యంత పైన లేదు. స్వర్గము నరకము ఇక్కడే ఉంటాయి. నూతన ప్రపంచాన్ని స్వర్గమని, పాత ప్రపంచాన్ని నరకమని అంటారు. ఇప్పుడుండేది పతిత ప్రపంచం. ఓ పతిత పావన రండి అని కూడా పిలుస్తారు. సత్యుగంలో ఈ విధంగా పిలవరు. రావణరాజ్యం ప్రారంభమైనప్పటి నుండి పతితంగా అవుతారు. దానిని పంచవికారాల రాజ్యమని అంటారు. సత్యుగంలో నిర్వీకార రాజ్యం ఉంటుంది. భారతదేశానికి చాలా గొప్ప మహిమ ఉంది. కానీ వికారులుగా అయినందున భారతదేశ మహిమ గురించి తెలియదు.
భారతదేశం సంపూర్ణ నిర్వీకారిగా ఉండేది. అప్పుడు లక్ష్మీనారాయణులు రాజ్యపాలన చేసేవారు. ఇప్పుడు ఆ రాజ్యం లేదు. అది ఏమైపోయిందో రాతిబుద్ధి కలవారికి తెలియదు. మిగిలిన ధర్మాల వారందరికీ తమ తమ ధర్మస్థాపకుల గురించి తెలుసు. ఒక్క భారతవాసులకు మాత్రమే తమ ధర్మమేదో తెలియదు. ధర్మస్థాపకుని గురించి తెలియదు. ఇతర ధర్మముల వారికి తమ ధర్మం గురించి తెలుసు. అయితే ఆ ధర్మస్థాపకులు స్థాపన చేసేందుకు ఎప్పుడు వస్తారో తెలియదు. మొదట సిక్కు ధర్మం లేనే లేదని సిక్కులకు తెలియదు. గురునానక్ వచ్చి స్థాపించాడు అనగా సుఖధామంలో వారు లేనట్లే కదా. అందుకే గురునానక్ వచ్చి మళ్లీ ధర్మస్థాపన చేశాడు. ఎందుకంటే ప్రపంచ చరిత్ర భూగోళాలు రిపీట్ అవుతాయి కదా. అలాగే మొదట క్రైస్తవ ధర్మం కూడా లేదు. అది కూడా తర్వాతనే స్థాపన చేయబడింది. నూతన ప్రపంచంలో ఒకే ఒక ధర్మం ఉండేది. అప్పుడు కేవలం భారతవాసులైన మీరు మాత్రమే ఉండేవారు. ఒకే ధర్మం ఉండేది. ఆ తర్వాత మీరు 84 జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ మేమే దేవతలుగా ఉండినామని మర్చిపోయారు. మళ్ళీ మనమే 84 జన్మలు తీసుకుంటాము. అందుకే మీ జన్మలు మీకు తెలియవని నేనే తెలుపుతున్నానని తండ్రి చెప్తున్నారు. అర్ధకల్పం రామరాజ్యం ఉండేది. తర్వాత అది రావణ రాజ్యంగా అయింది. మొదట సూర్యవంశం, తర్వాత చంద్రవంశీల రామరాజ్యం ఉంటుంది. సూర్యవంశీలైన లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది. ఎవరైతే సూర్యవంశీ లక్ష్మీనారాయణల వంశం వారో వారందరూ 84 జన్మలు తీసుకుంటూ ఇప్పుడు రావణ వంశీలుగా అయ్యారు. ఇంతకుముందు పుణ్యాత్ముల వంశంలో ఉండేవారు. ఇప్పుడు పాపాత్ముల వంశీలుగా అయ్యారు. 84 జన్మలు తీసుకున్నారు. వారేమో 84 లక్షలని అంటారు. 84 లక్షలైతే కూర్చుని ఆలోచించేదెవరు? అందుకే వాటిని గురించి ఎవ్వరూ ఆలోచించరు. ఇప్పుడు తండ్రి మీకు అర్థం చేయిస్తున్నారు. మీరు తండ్రి ముందు కూర్చుని ఉన్నారు. నిరాకార తండ్రి, సాకార తండ్రి ఇరువురూ భారతదేశంలో ప్రసిద్ధి చెందినవారే. మహిమ చేస్తారు. కానీ తండ్రిని గురించి తెలియదు. అజ్ఞాన నిద్రలో నిద్రపై ఉన్నారు. జ్ఞానం వలన జాగృతి కలుగుతుంది. వెలుగులో మానవులు ఎదురు దెబ్బలు తినరు. అంధకారంలో ఎదురు దెబ్బలు తింటూ పడిపోతూ ఉంటారు. భారతవాసులు పూజ్యులుగా ఉండేవారు. ఇప్పుడు పూజారులుగా అయ్యారు. లక్ష్మీనారాయణులు పూజ్యులుగా ఉండేవారు కదా. వారెవరిని పూజిస్తారు? తమ చిత్రాలను తయారు చేసుకుని తమను తామే పూజించుకోరు కదా.
పూజ్యులుగా ఉన్న మనమే మళ్ళీ పూజారులుగా అవుతామని మీకు తెలుసు. ఈ విషయాలు ఇతరులెవ్వరికీ అర్థం కావు. ఆ తండ్రి మాత్రమే అర్థం చేయిస్తారు. అందుకే ఈశ్వరుని గతి మతి భిన్నమైందని అంటారు. ఇప్పుడు బాబా మన పద్ధతులను ప్రపంచ పద్ధతులకు భిన్నంగా చేసేశారని పిల్లలైన మీకు తెలుసు. ప్రపంచంలో అనేక మత మతాంతరాలు ఉన్నాయి. ఇక్కడ బ్రాహ్మణులైన మీ అందరిది ఒకే మతం, అది ఈశ్వరుని మతం. ఈశ్వరుని గతి, గతి అనగా సద్గతి. సద్గతి దాత ఒక్క తండ్రి మాత్రమే. సర్వుల సద్గతి దాత రాముడని మహిమ కూడా చేస్తారు. కానీ రాముడని ఎవరిని అంటారో వారికి తెలియదు. ఎక్కడ చూసినా రాముడే రాముడున్నాడని అంటారు. దీనిని అజ్ఞాన అంధకారమని అంటారు. అంధకారంలో దుఃఖము, వెలుగులో సుఖము ఉంటుంది. దుఃఖంలోనే పిలుస్తూ ఉంటారు కదా. ప్రార్థన అనగా తండ్రిని పిలవటం. భగవంతుణ్ణి అడుక్కుంటారు కదా. దేవతల మందిరాలకు వెళ్ళే చేసే పని భిక్షం అడుగుటే కదా. సత్యుగంలో అడుక్కునే అవసరమే ఉండదు. బికారులను దివాలా తీసిన వారు అని అంటారు. సత్యుగంలో మీరు ఎంతో సంపన్నంగా ఉండేవారు. దాన్ని సంపన్న ప్రపంచమని అంటారు. భారతదేశం ఇప్పుడు దివాలా తీసింది. ఇది కూడా ఎవ్వరికీ అర్థం కాదు. కల్పం ఆయువు తప్పులు తప్పులుగా రాసినందున మనుషుల బుద్ధి భ్రమించిపోయింది. తండ్రి చాలా ప్రేమతో కూర్చుని అర్థం చేయిస్తున్నారు. కల్పకృతం కూడా పిల్లలకు అర్థం చేయించారు. పతిత పావన తండ్రి అయిన నన్ను స్మృతి చేస్తే మీరు పావనమైపోతారు. వికారాల మలినం చేరినందున పతితులైపోయారు. అందరిపై మలినాలు ఏర్పడి ఉన్నాయి. ఇప్పుడు ఆ తుప్పును ఎలా వదిలించాలి? నన్ను స్మృతి చేయండి. దేహాభిమానాన్ని వదిలి దేహి అభిమానులుగా అవ్వండి. స్వయాన్ని ఆత్మగా భావించండి. మొదట మీరు ఆత్మలు, ఆ తర్వాత శరీరాలు తీసుకుంటారు. ఆత్మ అమరము, శరీరము మృత్యు పాలవుతుంది. సత్యుగాన్ని అమర్లోకమని అంటారు. కలియుగాన్ని మృత్యులోకము అని అంటారు. అమర్లోకం ఒకప్పుడు ఉండేదని, అది మృత్యులోకంగా ఎలా అయిందో ప్రపంచంలో ఎవ్వరికీ తెలియదు. మళ్ళీ మృత్యులోకం ఎలా అవుతుందో కూడా తెలియదు. అమర్లోకము అంటే అక్కడ అకాల మృత్యు ఉండదు. అక్కడ ఆయువు కూడా ఎక్కువగా ఉంటుంది. అది పవిత్ర ప్రపంచం. మీరు రాజ ఋషులు. పవిత్రంగా ఉన్నవారిని ఋషులని అంటారు. మిమ్మల్ని పవిత్రంగా ఎవరు చేశారు? వారిని శంకరాచార్యుడు తయారు చేశాడు. మిమ్మల్ని శివాచార్యులు పవిత్రంగా చేస్తారు.
శివబాబా ఏ శాస్త్రాలు చదవలేదు. శివబాబా ఇతని ద్వారా వచ్చి మిమ్మల్ని చదివిస్తున్నారు. శంకరాచార్యుడు గర్భం ద్వారా జన్మించినాడు. అతడు ఉపరిభాగం నుండి అవతరించలేదు. తండ్రి ఇతనిలో ప్రవేశిస్తాడు, వస్తాడు, పోతాడు. భగవంతుడు యజమాని. ఎవరిలో కావాలనుకుంటే వారిలోకి వెళ్ళగలడు. ఎవరికైనా కళ్యాణం చేయవలసి వచ్చినప్పుడు ప్రవేశిస్తానని బాబా అర్థం చేయించారు. పతిత శరీరంలోనే వస్తాను కదా, చాలామందికి కళ్యాణం చేస్తాను. మాయ కూడా తక్కువైందేమీ కాదని పిల్లలకు తండ్రి అర్థం చేయించారు. అప్పుడప్పుడు ధ్యానంలో ఉన్నప్పుడు మాయ ప్రవేశించి ఉల్టాసుల్టాగా పేర్లు చెప్పి ఆ పేర్లతో పిలిపించుకుంటూ ఉంటుంది. అందువలన పిల్లలు తమను తాము చాలా కాపాడుకోవాలి. చాలామందిలో మాయ ప్రవేశించినప్పుడు నేను శివుణ్ణి, నేను ఫలానా అని మాయ చెప్తుంది. మాయ పెద్ద సైతాను. తెలివైన పిల్లలు ఎవరు ప్రవేశించారో బాగా అర్థం చేసుకుంటారు. బాబాకు నియమానుసారం శరీరం ఈ బ్రహ్మది కదా. అలాంటప్పుడు ఇతరులు చెప్పేది మనం ఎందుకు వినాలి? ఒకవేళ వింటే ఆ విషయం తప్ప రైటా అని బాబాను అడగండి. తండ్రి వెంటనే అర్థం చేయిస్తారు. చాలామంది బ్రాహ్మణీలు కూడా ఈ విషయాలేమిటో అర్థం చేసుకోలేరు. కొంతమందిలో ఎలాంటి ఆత్మలు ప్రవేశిస్తాయి అంటే వారు చెంపదెబ్బలు కూడా కొడతారు, తిట్టటం కూడా మొదలు పెడతారు. తండ్రి ఎప్పుడూ తిట్టడు. చాలామంది పిల్లలు ఈ విషయాలు కూడా అర్థం చేసుకోలేరు. ఫస్ట్ క్లాస్ పిల్లలు కూడా అప్పుడప్పుడు మర్చిపోతారు. అన్ని విషయాలు బాబాను అడగాలి. ఎందుకంటే చాలామందిలో మాయ ప్రవేశిస్తుంది. ధ్యానంలోకి వెళ్ళి ఏదేదో మాట్లాడుతూ ఉంటారు. ఈ విషయంలో కూడా చాలా సంభాళించుకోవాలి. తండ్రికి పూర్తి సమాచారం అంతా ఇవ్వవలసి ఉంటుంది. ఫలానా వారిలో మమ్మ వస్తుంది, ఫలానా వారిలో బాబా వస్తారు. ఈ విషయాలన్నీ వదిలి నన్నొక్కరినే స్మృతి చేయమని తండ్రి ఒకే ఆజ్ఞను ఇస్తున్నారు. తండ్రిని, సృష్టి చక్రాన్ని స్మృతి చేయండి. రచయితను, రచనను స్మరణ చేసేవారి ముఖం సదాహర్షితంగా ఉంటుంది. స్మృతి చేయని వారు చాలామంది ఉన్నారు. వారి కర్మబంధనం చాలా భారీగా ఉంటుంది. బేహద్దు తండ్రి లభించి నన్ను స్మృతి చేయమని చెప్తూ ఉంటే మనం వారిని ఎందుకు స్మృతి చేయరాదు అని వివేకం చెప్తుంది. ఏదైనా జరిగితే తండ్రిని అడగండి. తండ్రి దాని గురించి అర్థం చేయిస్తారు. కర్మభోగం ఇంకా ఉంది కదా. కర్మాతీత అవస్థ అయితే అప్పుడు మీరు సదాహర్షితంగా ఉంటారు. అంతవరకు ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. పిల్లికి చలగాటం, ఎలుకకు ప్రాణ సంకటం అని కూడా మీకు తెలుసు. వినాశనం తప్పకుండా జరుగుతుంది. మీరు ఫరిస్తాలుగా అవుతారు.
ఇక కొద్ది రోజులు మాత్రమే ఈ ప్రపంచంలో ఉంటారు. ఆ తర్వాత పిల్లలైన మీకు ఈ స్థూల వతనంలో ఉండటం ఇష్టముండదు. సూక్ష్మవతనము మూలవతనాలను ఇష్టపడతారు. సూక్ష్మవతన వాసులను ఫరిస్తాలు అని అంటారు. కర్మాతీత అవస్థను పొందినప్పుడు చాలా కొంత సమయం మాత్రమే ఫరిస్తాగా అవుతారు. సూక్ష్మవతనంలో ఎముకలు మాంసంతో చేసిన శరీరం ఉండదు. అవి లేకుంటే ఇక ఏముంటుంది? కేవలం సూక్ష్మ శరీరం ఉంటుంది. అలాగని నిరాకారంగా అయిపోరు. సూక్ష్మ ఆకారం ఉంటుంది. అక్కడి భాష సైగిల్ భాష. ఆత్మ శబ్దానికి అతీతంగా ఉంటుంది. దానిని సూక్ష్మలోకమని అంటారు. సూక్ష్మ శబ్దం ఉంటుంది. ఇక్కడ బయటకు వినపడే శబ్దం ఉంటుంది. దీని తర్వాత మూవీ అంటే సైగిల్, ఆ తర్వాత సైలెన్స్ అంటే నిశ్శబ్దము. ఇక్కడ మాటలు వినపడతాయి. ఇది డ్రామాలో ముందే తయారైన పాత్ర. అక్కడ నిశ్శబ్దం ఉంటుంది. అది మూవీ, ఇది టాకీ. ఈ మూడు లోకాలను స్మృతి చేయవారు కూడా ఎవరో కొంతమంది మాత్రమే అరుదుగా ఉంటారు. తండ్రి అర్థం చేయిస్తున్నారు, పిల్లలు శిక్షల నుండి విడుదల పొందేందుకు కనీసం 8 గంటలు కర్మయోగులై కర్మ చేయండి. 8 గంటలు విశ్రాంతి తీసుకోండి. 8 గంటలు తండ్రిని స్మృతి చేయండి. ఈ అభ్యాసం ద్వారా మీరు పవిత్రంగా అవుతారు. నిద్రపోయినప్పుడు అది తండ్రి స్మృతి కాదు. మేము బాబా పిల్లలం కదా, వారిని ఎందుకు స్మృతి చేయాలి అని ఎవ్వరూ అనుకోరాదు. నన్ను మూలవతనంలో స్మృతి చేయండి తండ్రి చెప్తున్నారు. స్వయాన్ని ఆత్మగా భావించి నన్ను స్మృతి చేయండి. ఎంతవరకు యోగబలంతో మీరు పవిత్రంగా అవ్వరో అంతవరకు మీరు ఇంటికి కూడా వెళ్ళలేరు. లేకుంటే శిక్షలు అనుభవించి వెళ్ళవలసి వస్తుంది. సూక్ష్మవతనము మూలవతనంలోకి కూడా వెళ్ళాలి. ఆ తర్వాత స్వర్గంలోకి రావాలి. పోను పోను వార్తాపత్రికల్లో కూడా ప్రచురిస్తారని తండ్రి తెలిపించారు. ఇంకా చాలా సమయం ఉంది. రాజధాని అంతా స్థాపనవుతుంది. ఉత్తరము దక్షిణము తూర్పు పడమరకు భారతదేశ విస్తరణము చాలా ఉంది. ఇప్పుడు వార్తాపత్రికల ద్వారానే శబ్దం వ్యాపిస్తుంది. నన్ను స్మృతి చేస్తే మీ పాపాలు తొలగిపోతాయని తండ్రి చెప్తున్నారు. ఓ పతిత పావన ముక్తిదాయక, మమ్మల్ను దుఃఖముల నుండి విడిపించు అని పిలుస్తారు. డ్రామా ప్లాన్ అనుసారం వినాశనం కూడా జరుగుతుందని పిల్లలకు తెలుసు. ఈ యుద్ధం తర్వాత సంపూర్ణ శాంతియే శాంతి ఉంటుంది. సుఖధామం అయిపోతుంది.
సత్యుగంలో ఒకే ఒక్క ధర్మం ఉంటుంది. కలియుగంలో అనేక ధర్మాలు ఉన్నాయి. ఇది ఎవరైనా అర్థం చేసుకోగలరు. అన్నిటికంటే ముందు ఆది సనాతన దేవీ దేవతా ధర్మం ఉండేది. అప్పుడు సూర్యవంశం ఉండేది, చంద్రవంశం లేదు. ఆ తర్వాత చంద్రవంశం ఉంటుంది. తర్వాత దేవీ దేవతా ధర్మం ప్రాయలోపం అయిపోతుంది. పోను పోను ఇతర ధర్మాల వారు వచ్చేస్తారు. వారి సంఖ్య పెరిగినంత వరకు ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడు పిల్లలైన మీరు సృష్టి ఆది మధ్య అంతాలను తెలుసుకున్నారు. సీడీ చిత్రంలో కేవలం భారతవాసుల్నే ఎందుకు చూపించారు? అవి మిమ్మల్ని అడుగుతారు. ఈ ఆటంతా భారతదేశం పైననే అని చెప్పండి. అర్ధకల్పం వారి పాత్రయే ఉంటుంది. మిగిలిన ద్వాపర కలియుగాల్లో అన్ని ధర్మాల వారు వస్తారు. సృష్టి చక్ర చిత్రంలో ఈ జ్ఞానమంతా ఉంది. సృష్టి చక్రం చాలా ఫస్ట్ క్లాస్ చిత్రం. సత్య త్రేతాయుగాలలో శ్రేష్టాచార ప్రపంచం ఉంటుంది. ద్వాపర కలియుగాలలో భ్రష్టాచార ప్రపంచం ఉంటుంది. ఇప్పుడు మీరు సంగం యుగంలో ఉన్నారు. ఇవన్నీ జ్ఞాన విషయాలు. ఈ 4 యుగాల చక్రం ఎలా తిరుగుతుందో ఎవరికీ తెలియదు. సత్యుగంలో ఈ లక్ష్మీనారాయణ రాజ్యం ఉంటుంది. సత్యుగం తర్వాత త్రేతాయుగం ఉంటుందని, త్రేతా తర్వాత ద్వాపర కలియుగాలు వస్తాయని వారికి కూడా తెలియదు. ఇక్కడ కూడా మానవులకు ఏమాత్రమూ తెలియదు. చక్రం ఎలా తిరుగుతుందో అని అంటారు, కానీ దానిని గురించి ఎవ్వరికీ తెలియదు. అందుకే బాబా అర్థం చేయించారు, గీత పైన పూర్తిగా గమనమివ్వండి. సత్యమైన గీతను వింటే స్వర్గస్థులుగా అవుతారు. ఇక్కడ శివబాబా స్వయంగా వినిపిస్తున్నారు. అక్కడ మనుషులు చదువుతారు. గీత కూడా మొదట చదివేది మీరే. భక్తి మార్గంలోకి కూడా మొట్టమొదట పోయేది మీరే కదా. శివుణ్ణి పూజారిగా మొదట తయారయ్యేది మీరే. మీరు మొట్టమొదట పూజ చేయాల్సి ఉంటుంది. అవ్యభిచారి పూజ చేయాల్సి వస్తుంది. ఒక్క శివబాబానే పూజిస్తారు. సోమనాథ మందిరాన్ని కట్టించే శక్తి మరెవ్వరికీ లేదు. బోర్డు పైన ఎన్నో రకాలైన విషయాలు రాయవచ్చు. భారతీయులు సత్యమైన గీతను వింటే సత్యఖండానికి అధికారులుగా అవుతారని కూడా రాయండి. మనము సత్యమైన గీతను విని స్వర్గస్థులుగా అవుతున్నామని పిల్లలైన మీకు తెలుసు. మీరు అర్థం చేయించినప్పుడు ఇది చాలా బాగుంది అని అంటారు, సరిగ్గా ఉంది అని అంటారు. బయటకు పోతూనే సమాప్తమైపోతుంది. అక్కడ విషయాలు అక్కడే ఉండిపోతాయి.
అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, రచయిత రచనల జ్ఞాన స్మరణ చేసి సదాహర్షితంగా ఉండాలి. స్మృతి యాత్ర ద్వారా మీ పాత కర్మ బంధనాలన్నీ తొలగించుకుని కర్మాతీత అవస్థను తయారు చేసుకోవాలి. సెకండ్ పాయింట్, ధ్యాన సాక్షాత్కారాలలో మాయ ప్రవేశం చాలా ఉంటుంది. అందువలన స్వయాన్ని సంభాళించుకోవాలి. తండ్రికి సమాచారంనిచ్చి సలహా తీసుకోవాలి. ఏ తప్పు చేయరాదు. వరదానము, మీ శుభభావన ద్వారా నిర్బల ఆత్మలలో బలాన్ని నింపే సదాశక్తి స్వరూప భవ. సేవాదారి పిల్లల విశేషమైన సేవ స్వయం శక్తి స్వరూపంగా ఉండాలి. అంతేకాక అందర్నీ శక్తి స్వరూపంగా తయారు చేయాలి. అనగా నిర్బల ఆత్మలలో బలం నింపాలి. అందుకు సదా శుభభావన మరియు శ్రేష్ఠ కామనల స్వరూపంగా అవ్వండి. శుభభావన అంటే ఎవరిలోనైనా భావనను ఉంచుతూ ఉంచుతూ వారి భావవంతులుగా అవ్వమని కాదు. ఈ తప్పు చేయరాదు. శుభభావన కూడా అనంతమైనదిగా ఉండాలి. ఒకరి పట్ల విశేష భావన కూడా నష్టకారకము. అందువలన బేహద్దులో స్థితమై నిర్బల ఆత్మలను మీకు ప్రాప్తించిన శక్తుల ఆధారంతో శక్తి స్వరూపంగా చేయండి. స్లోగన్, అలంకారము బ్రాహ్మణ జీవితం యొక్క శృంగారము. అందువలన అలంకారులుగా అవ్వండి, దేహాహంకారంగా అవరాదు. అవ్యక్త సూచన, సత్యత మరియు సభ్యతారూపి కల్చర్ను సొంతం చేసుకోండి. చాలామంది పిల్లలు మాకు ఊరికే క్రోధం రాదు, కానీ ఎవరైనా అసత్యం చెప్పినప్పుడు క్రోధం వస్తుంది అని అంటారు. వారు అసత్యం చెప్పారు, మీరు క్రోధంతో మాట్లాడారు. మరి ఇరువురిలో రైట్ ఎవరు? చాలామంది చతురతతో నేను కోపం చేసుకోను, నా మాటలే బిగ్గరగా ఉంటాయి, నా శబ్దమే అలా పెద్దదిగా ఉంటుంది అని అంటారు. కానీ సైన్స్ సాధనాల ద్వారా శబ్దాన్ని చిన్నదిగా పెద్దదిగా చేయగలిగినప్పుడు సైలెన్స్ శక్తితో మీ శబ్దాన్ని తక్కువగా ఎక్కువగా చేసుకోలేరా? అచ్చా, ఓం శాంతి.